Welcome to our channel. నేను మీ నవీన్. ఈరోజు టాపిక్ దేవుడికి నమస్కరించడంలో భక్తి వినయం మాత్రమే ముఖ్యం. అయితే తరచుగా మన దేవాలయాల్లో లేదా పూజా కార్యక్రమాల్లో స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు అనే నియమాన్ని మనం వింటూ ఉంటాం. నిజంగానే మన పురాణాలు, ధర్మశాస్త్రాలు ఈ విషయంలో ఏం చెప్తున్నాయి? అసలు సాష్టాంగ నమస్కారం అంటే ఏమిటి? స్త్రీ పురుషులకు వేరువేరు నమస్కారాల పద్ధతులు ఎందుకు నిర్దేశింపబడ్డాయి? భక్తి విషయంలో స్త్రీ పురుషుల భేదం ఉంటుందా? ఈ అంశంపై శాస్త్రాల వెలుగులో తెలుసుకుందాం. సాష్టాంగ నమస్కారం అంటే ఎనిమిది అంగాలతో కూడిన నమస్కారం. అంటే తల, రెండు చేతులు, రొమ్ము, రెండు పాదాలు, రెండు మోకాళ్ళు అనే ఎనిమిది భాగాలు నేలపై తాకేలా పూర్తిగా పడుకొని చేసే నమస్కారం. పురుషులు ఈ విధంగా సాష్టాంగ నమస్కారం చేస్తారు. అయితే శాస్త్రాల ప్రకారం స్త్రీలు చేయవలసిన నమస్కారాన్ని పంచాంగ నమస్కారం అంటారు. అంటే తల, రెండు చేతులు, రెండు మోకాళ్ళు అనే ఐదు అంగాలతో కూడిన నమస్కారం మాత్రమే స్త్రీలు చేయాలి. అసలు దీని వెనుక ప్రధానంగా రెండు కారణాలు చెప్తూ ఉంటారు. మొదటిది శారీరక కారణం. సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు రొమ్ము భాగం నేలను తాకడం వల్ల స్త్రీలకు, ముఖ్యంగా వారి వక్షోజాలకు అసౌకర్యం లేదా కొన్ని సందర్భాల్లో గర్భాశయానికి సంబంధించిన ఇబ్బందులు కలగవచ్చు అనేది ఒక అభిప్రాయం. రెండవది ఆధ్యాత్మిక లేదా పవిత్రత. ఈ భావంలో హిందూ ధర్మశాస్త్రాల్లో స్త్రీ శరీరం పవిత్రంగా, పూజనీయంగా పరిగణించబడుతుంది. సాష్టాంగ నమస్కారం ద్వారా స్త్రీ తన ఉదర భాగం నుంచి వక్షోజాలను నేలపై తాకించడం పవిత్రతకు సంబంధించిన కొన్ని ధార్మిక విషయాలను ఉల్లంఘిస్తుందని భావిస్తారు. ముఖ్యంగా గర్భాన్ని ధరించే భాగం భూమిని తాకకూడదనే ఉద్దేశంతోనే పంచాంగ నమస్కారం సూచించబడింది. ఏది ఏమైనప్పటికీ ఈ నియమాల వెనుక ఉద్దేశం స్త్రీల భక్తిని తగ్గించడం కాదు, వారి శారీరక సౌలభ్యం కోసం పవిత్రతను కాపాడడమే ప్రధాన లక్ష్యం. భగవంతుడికి నమస్కరించడంలో ముఖ్యం మనసులోని భక్తి మాత్రమే, నమస్కార పద్ధతి కాదు. అందుకే స్త్రీలు పంచాంగ నమస్కారం చేయడం అనేది కేవలం శాస్త్ర సాంప్రదాయాన్ని పాటించడమే తప్ప వారి భక్తిలో లోపం ఉన్నట్లు కాదు. భగవంతుని పట్ల నిజమైన ప్రేమ, వినయం ఉంటే ఏ రూపంలో నమస్కరించినా అది దేవుడికి చేరుతుంది. మన పద్ధతి ఏదైనా ఏమైనా మన హృదయంలో భావం స్వచ్ఛంగా ఉండాలి. భక్తిలో లింగభేదం ఉండకూడదు. మనసులోనే దైవాన్ని దర్శించవచ్చు. కాబట్టి ఈ నియమం కేవలం ఒక సాంప్రదాయమని అర్థం చేసుకొని మీరు సౌకర్యంగా భావించే రీతిలో దైవారాధన కొనసాగించండి. సో ఇది ఈరోజు మన story. Signing you off. Bye.